Hello friends, welcome to my channel Priya Via Cooking. ఈరోజు నేను బంగాళదుంప ములక్కాడ కర్రీ చూపించబోతున్నాను. ముందుగా కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని బాగా వేగనివ్వండి.
I will be there for you. I'll pick you up when you are down.
ఇప్పుడు చిటికెడు పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోండి.
Make it right. Forever I will be right by your side. Oh,
ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేగనివ్వండి. ఇప్పుడు ముందుగా కట్ చేసిన బంగాళదుంప ముక్కలు, ములక్కాడ ముక్కలు వేసుకొని బాగా వేపుకోండి.
all my life I will be there for you. Yeah.
మూత పెట్టుకొని 5 నిమిషాలు బాగా మగ్గనివ్వండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఉడికించండి.
All my life I will be there for you. Ooh, I'll always be around when you need someone to carry you.
ఇప్పుడు కట్ చేసిన టమాటా ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుకోండి.
Shine a light for you. Show you the way when you get lost, lost. I will hold on tight and I will make it right. Forever I will be
ఇప్పుడు సరిపడగా కారం వేసుకొని బాగా కలుపుకోండి.
Oh, I never let you down. All my life I will be there for you. Ooh, I'll always be around when you need
ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసుకొని ముక్కల్ని బాగా ఉడికించండి.
someone to hold. I'll be there to pull you close.
కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోండి.
All my life I will be there for you. Yeah.
కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. Last but not least kasuri methi వేసుకొని దింపేయండి. అంతే, నోరు ఊరించే బంగాళదుంప ములక్కాడ టమాటా curry ready. Enjoy. Thank you for watching my video.
I will hold on tight and I
Please like, share and subscribe to my YouTube channel. Thank you.
by your side. Oh, I.